హాయ్ అండి. ఈ రోజుకి మా పెద్దవాడు చనిపోయి 10 రోజులు అవుతుందండి.
ఈరోజు వీడియో వచ్చేసి
ఈరోజు 10 రోజులు కదా, వీళ్ళు కార్యక్రమాలు అవి ఎలా చేసుకుంటున్నారు అనేసి వీడియో తీస్తున్నానండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పడుకున్నారు చూసారా, ఇంక వీళ్ళందరికీ ఈరోజు గుండ్లే. వీళ్ళకే కాదండి, మా మామయ్య గారు అవనివ్వండి, వచ్చిన చుట్టాలు అందరూ కూడా గుండ్లే చేయించేసుకుంటారు. ఈరోజు 10 రోజులు కదా ఆవిడ చనిపోయి. ఇక్కడ పద్ధతులు అవినైతే చెప్తున్నాను కదా, మన ఆంధ్రాలో అయితే నేను ఎప్పుడూ చూడలేదన్నమాట. ఇక్కడ అంత ఇదిగా ఉన్నాయి. వెళుతున్నాము అత్తమ్మ వాళ్ళ ఇంటికి, ఇప్పుడు చూపిస్తాను అనమాట అక్కడ ఎలా రెడీ చేశారు అన్నీ అనేసి. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము ఇప్పుడు, మేమందరం కలిపి వెళ్తున్నాము. మేము ఇంకో ఇంక ఇప్పుడు వెళ్ళామంటే మళ్ళీ ఇంకా రావడం ఇంకా నైట్కే, ఇంకా అక్కడ పని మొత్తం అయ్యేంత వరకు ఇంకా ఇంటికి రావడం లేదనమాట.
బోడి గుండి
అక్కడికి ఇక్కడికి కొంచెం దూరమే, కానీ ఇంకా అంతసేపు ఇంటికి వచ్చి వెళ్ళడానికి కొంచెం కష్టంగా ఉందని వెళ్ళిపోతున్నాం అన్నమాట ఇంకా అందరం కలిపి. ఇదేమో మా ఇల్లు అనమాట, అత్తమ్మ వాళ్ళ ఇల్లుగో అది అక్కడ ఉంది అత్తమ్మ వాళ్ళ ఇల్లుని. వెళ్తున్నాము. చెట్లు అవి కొంచెం ఎక్కువగా ఉంటాయన్నమాట ఇంటి దగ్గర. అడవి అని అనుకోకండి, అడవి ఏమీ కాదు, అత్తమ్మ వాళ్ళ ఇల్లే. మొక్కలు అవి కొంచెం ఎక్కువగా వేసుకుంటారనమాట అత్తమ్మ వాళ్ళు. అత్తమ్మ వాళ్ళనే కాదు, అందరూ కూడా ఇటు పక్కన అందరూ కూడా మొక్కలు అవి కొంచెం ఇంటి దగ్గర ఎక్కువగా వేసుకుంటారు.
କ୍ୟାମେରା ଦେଖ ନା କେତେ
ఇగో బెండకాయ మొక్కలు అవి వేసుకున్నారు చూసారా. అత్తమ్మ వాళ్ళ ఇల్లు ఇదే, మా మరిది గారు అనమాట. బయటికి వెళ్ళారు, బయటికి వెళ్ళి తను కూడా ఈరోజు వచ్చాడు. గుండు గీయించుకోవాలి కదా. అత్తమ్మ తర్వాత చనిపోయారు చూసారా, మా పెద్ద ఆవిడ వాళ్ళ ఆడపడుచు అనమాట తను.
ତୋର ଆଉ ଗୋଟେ ସବୁ ତୁଳିକି ରଖୁନୁ।
అత్తమ్మ వాళ్ళందరం ఈరోజు ఇంకా ఈ రోజుతో కొంచెం గుండ్లు అవి గీయించుకున్న తర్వాత 11 రోజులతో కొంచెం వదిలినట్టు అనమాట మైల. అందరూ కూర్చున్నారు లైన్గా.
ଶୋଇପଡିଛି। ହାଏ।
వాడాకాయ చిట్టుతూ
ଶୋଇପଡ଼ିବି।
అన్నీ కట్టడం అవుతుంది. ఇక్కడేమో అందరూ కూర్చున్నారు. ఇప్పుడు గుండ్లు అవి గీయించుకోవడానికి వెళ్తారనమాట. వాళ్ళు వెళ్తారు, మేము కూడా అక్కడ కొంచెం గొయ్యిలా ఉంటుంది, నీళ్ళు అవి ఉంటాయన్నమాట. అక్కడికి వెళ్ళి అందరూ స్నానాలు అవి చేస్తాము.
ଚଉରା ଉପରେ ବସନ୍ତୁନି ଲୋ।
ఇంటి దగ్గర చేయరంట అక్కడ, వాళ్ళేమో గుండ్లు అవి గీయించుకుంటారు, మేమేమో ఆ గోతుల్లో మునిగేసి వచ్చేయడమే.
అందరూ రెడీ అవుతున్నారు అనమాట వెళ్ళడానికి. మా ఆడపడుచు నన్ను చూపించకు అంటుంది. మా మరిది గారు, మా బాబు అందరూ ఇక్కడ నుంచున్నారు. అందరూ కూడా చుట్టాలు అందరూ వచ్చారు. ఇప్పుడు అందరూ కూడా వెళ్తామన్నమాట. అందరూ కూర్చున్నాం అందరం, ప్రతి ఒక్కరం కూడా.
ଦିଟା କଲୁନି କି?
ఇప్పుడు ఇలా కనిపిస్తున్న వాళ్ళందరూ గుండ్లు గీయించుకుంటారు.
ଦିଟା କଲୁନି
ఎప్పుడు ఇక్కడ వంటలు అవే కదా చూపించాను, ఎప్పుడు మంచే కదా చూశారు. ఈసారి ఇక్కడ చనిపోయిన వాళ్ళని ఎలా కార్యక్రమాలు అవి ఎలా చేస్తున్నారో చూపిస్తున్నానండి. నచ్చితే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మన ఆంధ్రాలో అయితే నిజం చెప్తున్నాను కదా, అస్సలు ఇలా లేవు. ఇక్కడ పద్ధతులు మాత్రం చాలా, చనిపోయిన వారికి మాత్రం చాలా ఇదిగా చూస్తున్నారు. వీళ్ళ పద్ధతులు అయితే నేను ఎప్పుడు ఎక్కడా చూడలేదన్నమాట. అవే మీకు చూపిస్తున్నాను. నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇతనేమో మా ముసలావిడ, అదే మా తాతయ్య గారు అనమాట, చనిపోయారు చూసారా, వాళ్ళ ఆయన తను కూడా గుండు గీయించుకుంటున్నారు. గీయించుకోరు ఎందుకంటే అతను పెద్ద అతను కదా, కానీ ఏమో తీయించేసుకుంటాననేసి తీయించేసుకుంటున్నారు అనమాట. తీయించేసుకుంటున్నారు. అందరూ కూర్చున్నారు, అందరూ కూడా కూర్చున్నారు. ఇంకా అందరూ వెళ్తారనమాట. ఇగో మా పెద్ద ఆవిడకి తలగోరు పెట్టిన బాబు మా చిన్నమరిది గారు అనమాట తలగోరు పెట్టాడు. మన పద్ధతులు అయితే వేరే, వీళ్ళ సైడ్ పద్ధతులు ఏమో నాకు తెలియదు, వీళ్ళ పద్ధతులు అయితే వేరే కదా. అత్తమ్మ వీళ్ళందరూ కూడా ఇప్పుడు రెడీ అవుతున్నారు అనమాట వెళ్ళడానికి. తలగోరు పెట్టాడు కదా, ఈ మా మరిది గారు ముందు వెళ్ళి అక్కడ ఉంటాడంటండి. అందరూ గుండ్లు అవి గీయించుకొని వచ్చేంత వరకు కూడా తను అక్కడే ఉంటాడంట. అసలు చీకటితోనే వెళ్ళాలంట. చీకటితోనే వెళ్ళి తను అక్కడ కూర్చోవాలంట. అతనికి ఎవరో ఒకరు తోడుంటే ఇప్పుడంటే లేట్ అయిందనమాట. చిన్న కుర్రోడు కదా భయపడతాడు అనేసి తీసుకువెళ్ళడం మానేశారు. ఇప్పుడు తీసుకువెళ్తున్నారు. ఫస్ట్ తను వెళ్తున్నాడు, తలగొరువు పెట్టాడు కదా అనేసి. తలగొరువు పెట్టిన వాళ్ళనైతే వీళ్ళు 15 రోజుల వరకు కూడా ఎవరు అంటుకోరంట, దూరంగా ఉండాలనేసి అంటున్నారు. మా మామయ్య గారు అనమాట. మా మామయ్య గారిని ఎప్పుడు చూడలేదు కదా, ఇగో తనకి కొంచెం మతి స్థిమితం ఉండదు. మా మామయ్య గారు ఇప్పుడు కనిపించిన వారు అనమాట. మా బాబుకి ఇంటి దగ్గరే గుండు గీయించేస్తున్నాము, చిన్న కుర్రోడు కదా, మళ్ళీ అక్కడ తీసుకువెళ్తే భయపడతాడు అనేసి ఇంటి దగ్గరే గుండు చేసేసారు. అగో వెళ్తున్నారు, ఒకరు ఒకరు వెళ్తున్నారు అనమాట. ఇంకా అందరూ వెళ్తున్నారు. ఆ చెరువు దగ్గరికి వెళ్తారు, వెళ్ళి అక్కడ స్నానాలు అవి చేసేసి గుండ్లు అవి చేయించుకొని వస్తారనమాట అక్కడి నుంచి.
చింటుకు నాన్న ఏమను. ఇగో గుండు గీయించేసిన తర్వాత పసుపు కొంచెం గుండ్లకి రాస్తారు. ఇంకా నేను ఎంత లాంగ్ వీడియోకి ఇంకా అంతసేపు మాట్లాడాలంటే మాట్లాడలేనండి, ఇంకా స్లోగా మాట్లాడుతున్నాను అనమాట. ఇగో పసుపు ఎలా రాసుకుంటారు. మా మామయ్య గారు అగో వెనకాల ఉన్నారు చూసారా, అతనే మా మామయ్య గారండి. అతనికి కొంచెం మతి స్థిమితం ఉండదు, ఎక్కడికి వెళ్ళరు అనమాట. మధ్యాహ్నం తినడు, రాత్రి పెడితేనే తీసుకుంటాడు. ఇంకా రోజంతా అలానే ఉంటాడు, ఎంత చెప్పినా తీసుకొని అంటాడు. మరి వాళ్ళ అమ్మ కదా, వాళ్ళ అమ్మ చనిపోయిందంటే ఎంత మతి స్థిమితం లేకపోయినా సరే స్నానాలు గుండ్లు గీయించుకోవాల్సిందే. ఇగో ఇక్కడేమో మేము ఈ చెరువు దగ్గరికి వచ్చామన్నమాట. మేము ఇక్కడ స్నానం చేస్తున్నాము. మగవాళ్ళందరూ అక్కడ గుండ్లు అవి గీయించుకుంటున్నారు. మేము ఇంటి దగ్గరే.